శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. పునర్దర్శనమా? బాబుగారు సిద్ధి పొందాక నాకు పెద్ద సందేహం పట్టుకున్నది. మా తండ్రిగారు నేను వివాహం చేసుకోకపోవడం గూర్చి వారి దగ్గర వాపోయారేమో, ఆ కారణంగా బాబుగారు నన్ను వివాహం చేసుకోమని చెప్పారేమోనని. మా నాన్నగారిని అడిగితే అలాంటిదేమీ జరగలేదని చెప్పారు. కానీ నాకు నమ్మకం లేదు. బాబుగారు చెప్పింది దివ్య ఆదేశంగా తీసుకోవాలో లేక కేవలం లౌకికమైన సలహాగా తీసుకోవాలో తెలియలేదు. కొన్ని రోజులు ఆలోచించాక ఒక నిర్ణయానికి వచ్చాను. శ్రీ సాయిబాబా మహాసమాధి ఉత్సవానికి ముందు షిరిడీ చేరి అక్కడొక వారం ప్రార్థించి సాయి సందేశాన్ని కోరి దానిని అనుసరించి నిర్ణయం తీసుకోవచ్చునని తోచింది. అలాగే ఆ సమయానికి షిరిడీ చేరాను. ఒక వారం సాయి చరిత్ర నిత్యపారాయణ, ప్రతిరోజు బాబా సమాధికి 108 ప్రదక్షిణలు చేసి తక్కిన సమయమంతా సాయి స్మరణలో గడిపాను. చివరి రోజు విజయదశమి నాటి రాత్రి 12 గంటలకు అన్నీ పూర్తి చేసుకొని బాబా సమాధి చెంతన కొంతసేపు సందేశం కోసం వేచి చూచాను. కానీ అట్టిదేమీ లభించలేదు. అలసట తీర్చుకోవడానికి ఉత్తరంగా ఉన్న పార్కులోకి వెళ్ళి అక్కడ బెంచ్ మీద విశ్రమించాను. కొద్ది నిమిషాలకు ఒక అపరిచిత వ్యక్తి నన్ను పలకరించి, మాది కలకత్తా, నా పేరు రాయ్, నా గదిలో ఒక మహనీయుడు వేంచేసి ఉన్నారు, ఆయన మీతో మాట్లాడాలట, రమ్మంటున్నారు అన్నాడు. నాకు ఆశ్చర్యమేసింది. దేశం కాని దేశంలో ఈ అపరిచిత వ్యక్తులు నాతో మాట్లాడవలసింది ఏముంటుంది? నా మనసులో ఎన్నో అపోహలు మెదిలాయి. అయినా చూస్తామని అతడితో కలిసి ప్రక్కనే ఉన్న భక్త నివాస్ అనే సత్రంలో కుడిపక్క చివరి గది దగ్గరకు వెళ్ళాను. ఆ గదిలో లైట్ వెలగడం లేదు. గడప దగ్గర ఎవరో పెద్ద మనిషి నిల్చున్నారు. మేము సమీపించేసరికి ఆయన గదిలోకి వెళ్ళి లైట్ వేశారు. ఆయనను చూస్తూనే నాకెంతో ఆశ్చర్యము, భయము కలిగాయి. వారు సరిగ్గా బాబుగారిలాగా ఉన్నారు. స్వల్పంగా శరీర ఛాయ మాత్రమే భేదం. మీకు తెలుగు వచ్చా అని అడిగాను. తమకు తెలుగు రాదని, నా పేరు పురాణ్ దలాయి అని చెప్పారు. వారు బొంబాయిలో పాల వ్యాపారం చేస్తారట. వెంటనే నన్ను పిలిపించిన కారణం అడిగాను. నాకు ధ్యానంలో శ్రీసాయి దర్శనమిచ్చి మాట్లాడతారు. ఇప్పుడే సాయి సమాధి దర్శనం చేసుకొని అక్కడ రద్దీగా ఉండటం వలన గదికొచ్చి ధ్యానానికి కూర్చున్నాను.
కళ్ళు మూసుకోగానే శ్రీసాయి దర్శనమిచ్చి, నా భక్తుడు ఒకడు ఒక సమస్య గురించి ప్రదక్షిణ చేస్తున్నాడు, అతడికి సమాధానం చెప్పు అని నాకు ఒక విషయం చెప్పారు. అప్పుడు నేను అంతమందిలో ఎవరిని గుర్తుపట్టేది, నేను కూర్చున్న 5 నిమిషాలకు ఎవరు వస్తే వారికి ఈ మాటలు చెప్తాను అని చెప్పి నేను పార్కులోకి వచ్చాను. 5 నిమిషాలలో నీవు వచ్చావు, నిన్ను పిలవమని అతడితో చెప్పి నేను గదికి వచ్చి కూర్చున్నాను. ఇంతకు నీ సమస్య ఏమిటి అన్నారు. అందుకు నేను, అది సాయికి నాకు మధ్య ఉన్న రహస్యం, మీకు ఆయన ఇచ్చిన సందేశం ఏమిటో చెప్పండి, నాకు సరిపోతే స్వీకరిస్తాను అన్నాను. అప్పుడు ఆయన నవ్వి, నీ వివాహం విషయంలో సాయి నిర్ణయం కావాలని ప్రార్థించావట, నీవు తప్పక వివాహం చేసుకోవాలని వారి సందేశం. వివాహం వల్ల నీ ఆధ్యాత్మిక జీవితం దెబ్బతినదు, ఆ తర్వాత దంపతులిద్దరూ వచ్చి శ్రీ సాయిని సేవించాలి అన్నారు. ఆ సందేశాన్ని అనుసరించి నేను మార్చ్ 6, 1975 వివాహ ముహూర్తం నిశ్చయం కాగానే మొదటి ఆహ్వానం షిరిడీకి, రెండవది కలకత్తాలోని శ్రీ రాయ్కి, మూడవది శ్రీ పురందలాయి గారికి పంపాను. వివాహమైన కొద్ది రోజులకు శ్రీ రాయ్ వద్ద నుండి జాబు శుభాకాంక్షలు వచ్చాయి. శ్రీ పురందలాయి గారికి పంపిన ఆహ్వానం అట్టి వారెవరూ లేరు అని తిరిగి వచ్చింది. అటు తర్వాత వారి గురించి తనకెట్టి వివరాలు తెలియలేదని శ్రీ రాయ్ గారు కూడా రాశారు. తర్వాత బొంబాయి వెళ్తున్న పితృల ద్వారా విచారించిన అదే సమాధానం వచ్చింది. అప్పుడు గాని స్ఫురించలేదు. శ్రీ బాబుగారే అలా పునర్దర్శనం ప్రసాదించి తమ సంకల్పానికి సాయి సంకల్పానికి వ్యత్యాసం ఉండజాలదని తెలిపారేమోనని. జై సాయి మాస్టర్. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై.